Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నీకు ఇష్టమైన వాళ్ళు దూరం అవ్వబోతున్నారు. ఒకే ఒక విషయం వల్ల నీకు ఇష్టమైన వాళ్ళందరూ నీకు దూరం అవుతున్నారు తల్లి. అది ఏంటో ఈ సాయి మాటలు విని సరిదిద్దుకో అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు చెప్పబోయే మాటల్లో అర్థం ఏంటి అని మనం వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బిడ్డ, నీకు ఇష్టమైన వాళ్ళు దూరం అవుతున్నారు, నిన్ను ప్రేమించే వాళ్ళు దూరం అవుతున్నారు అని నేను చెప్తాను కదా. అది ఎందుకు చెబుతున్నాను అంటే కొంచెం మనసు పెట్టి వినమ్మా. ఒకే ఒక విషయం వల్ల నీకు దూరం అవుతున్నారు. అది ఏంటి అంటే డబ్బు. నువ్వు సంపాదించాలి అని విపరీతంగా సంపాదన వైపు మాత్రమే అడుగులు పడుతున్నాయి. నీ దృష్టి, అవగాహన అంతా డబ్బుపైనే ఉంది. ఎలా సంపాదించాలని కష్టపడుతున్నావు, కానీ ఆ కష్టపడేది నీ పైన ఆధారపడే వాళ్ళ కోసమే, నిన్ను ప్రేమించే వాళ్ళ కోసమే, నిన్ను నడిపించే నీ ఆరోగ్యం కోసమే అని నీకు తెలిసినా కూడా బాగా సంపాదించాలి అని ఒక తాపత్రయం మాత్రం ఉంది. అది నిన్ను ఇష్టపడే వాళ్ళకు కూడా తెలుసు, కానీ వాళ్ళు నువ్వు అలక్ష్యం చేస్తున్నావని బాధపడుతున్నారు. కాబట్టి నువ్వు సంపాదన వైపు అడుగు వేస్తున్నప్పుడు నీకు ఇష్టమైన వాళ్ళు, అలాగే నీ పైన ఆధారపడిన వాళ్ళు క్రమంగా నీకు దూరం అవుతున్నారు తల్లి. అంతేకాదు, నీకు నడిపించే ఆరోగ్యం, నీ ఆరోగ్యం కూడా పాడవుతుంది. కాబట్టి సంపాదన జీవితంలో ఒక భాగం కావాలే కానీ సంపాదనే జీవితం కాకూడదు. సంపాదించి నీ వాళ్ళని బాగా చూసుకోవాలని నీ ఆలోచన మంచిదే, కానీ దానికి జీవితమే పోతే అప్పుడు తిరిగి చూసుకుంటే ఎవ్వరూ ఉండరు కదా. నీ వాళ్ళ కోసం సంపాదించినప్పుడు వాళ్ళే సంతోషంగా లేకపోతే నీకు ఆనందం ఉంటుందా చెప్పు. కాబట్టి నీ వాళ్ళని దూరం చేసుకోవాకు, నిన్ను ప్రేమించే మనుషులను అస్సలు దూరం చేసుకోవాకు. కాబట్టి నువ్వు సంపాదిస్తూనే వాళ్ళతో కొంచెం సమయం గడుపుతూ ఉండు. అలాగే నువ్వు ఎన్నో నేర్చుకోవాలి, ఎంతో కష్టపడి శ్రమించాలి, బాగా సంపాదించాలి అని ఒక ఆలోచన ఉండటం ఎంతో మంచిదే. అదేంటి బాబా, నాకు ఎంతో సంపాదించాలని, నా వాళ్ళని బాగా చూసుకోవాలని నాకు ప్రాణంగా ఉంది, నాకు ఆశగా ఉంది, దానికోసం ఎంత కష్టపడుతున్నా నాకు ఎదురయ్యే సంపాదన అలాగే డబ్బు, ధనం ఇదంతా కొంచెమే అవుతుంది. నా శ్రమ అనేది ఎక్కువ అవుతుంది, కానీ నాకు వచ్చే ఆదాయం తక్కువ అవుతుంది. దీనికి నువ్వు మాత్రం మంచిదారి చూపించవా, నన్ను కరుణించవా అని తిరిగి నన్నే ప్రశ్నిస్తున్నావు కదా బిడ్డ.
నీకు కొంచెం ఓపిక అనేది అవసరం. కఠోర శ్రమ విజయాన్నిస్తే నేర్చుకోవాలన్న ఆరాటం అనేది నీకు ఎదురయ్యే సమస్యల నుండి పరిష్కారాన్ని చూపుతుంది. ఇది నువ్వు తెలుసుకోవాలి. ఎందువల్లంటే ఒక చెట్టుకున్న ఆకులు ఎండిపోతూ ఉన్నాయి, పూలు వాడిపోతున్నాయి, పండ్లు రాలిపోతూ ఉంటాయి. కానీ చెట్టు దిగులు పడుతుందా చెప్పు? బాధపడుతుందా చెప్పు? ఎందుకంటే వేళ్ళు బలంగా ఉన్నాయి అని మళ్ళీ చిగురించి పూస్తాను, చిగురించి తర్వాత పువ్వులు పూచి కాయలు కాచి పండ్లుగా నేను ప్రతిఫలిస్తాను అనే ఒక నమ్మకం. నీ జీవితం కూడా ఒక చెట్టుతో పోల్చుకోమ్మా, ఎండిపోతున్న చెట్టుతో పోల్చుకో. అవును, జీవితం అంతా కోల్పోయినా సరే నేనున్నాను, నేను నాకే ధైర్యం, నేను ఏదైనా సాధించగలను అనే నీలో ఒక నమ్మకం బలంగా ఉంటే జీవితాన్ని నువ్వు మళ్ళీ మలుచుకోవచ్చు. సంపాదిస్తున్నాను కానీ నాకు ఆదాయం రాలేదని నువ్వు బాధపడుతున్నావు కదా, తప్పక వస్తుంది తల్లి. నీకు సంపాదించేయాలన్న ఆరాటం ఉంది, అలాగే కఠోర శ్రమ చేసే ఓపిక ఉంది, నేర్చుకోవాలన్న ఆతృత ఉంది. కానీ దానికి కాలం సమకూలించటం లేదు అంటే నీకు సరైన కాలం రాలేదు అని. ఒక చెట్టుకి ఆయా కాలాల కోసం ఎలా ఎదురుచూసి చిగురించి, అలాగే పండ్లుకి ఒక కాలం, పువ్వులకి ఒక కాలం ఎలా అయితే ఇస్తుందో అలాగే నీకైన కాలం తప్పకుండా వస్తుంది. ఆ కాలం కోసం నువ్వు ఎదురు చూడక తప్పదు బిడ్డ. బాబా, నేను చేయమన్నది మాత్రం, నేను అడిగింది మాత్రం నువ్వు ఇవ్వవు, కానీ నాకు మాత్రం బాగా సమాధానపరుస్తావు అనుకుంటున్నావేమో బిడ్డ. ఒకటి గుర్తుంచుకో, వెలుతురు ఉన్నంతసేపే దీపం నీకు కనిపిస్తూ ఉంటుంది. నిజానికి దీపం వెలుగులో నువ్వు ఇతరులకు కనిపిస్తావు. ఆ విషయం నువ్వు మర్చిపోతున్నావు. అదేనమ్మా మానవత్వం. మానవత్వం అనేది ఒక దీపం లాంటిది. అది నీ మనసులో ఉన్నంత వరకు నువ్వు ఎవరికైనా కనిపిస్తూ ఉంటావు. కాబట్టి ఎప్పుడు కూడా నీ వంతు సాయం అనేది చేస్తూ ఉండు, మానవత్వం చూపిస్తూ ఉండు. నీ కాడ 10 రూపాయలు ఉండేటప్పుడు ఒక పావలతో ఇతరులకి సాయం చెయ్యి. అది నీకు కోట్ల పుణ్యాన్ని చేకూరుస్తుంది బిడ్డ. నీకు జీవితం విసుగు పుట్టుండొచ్చు, దానికి 100 కారణాలు కూడా ఉన్నా జీవితం ఉన్నది జీవించటానికి కదా. ఆ జీవించాలి అనే ఒక్క కారణం చాలదా రేపటి రోజు బాగుంటుంది అని ఒక నమ్మకం నీకు కలగటానికి? ఆ నమ్మకం నీలో పెంచుకున్నప్పుడు తప్పకుండా నువ్వు ఆనందంగానే జీవిస్తావు. బిడ్డ, నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, ఆకలిగా ఉండేటప్పుడు కడుపులోనే ఆకలి తీర్చేవారిని, అలాగే ఆపదలో నిన్ను ఆదుకునేవారిని, అవసరమైనప్పుడు ప్రేమ చూపించి ఆరుదలగా మాట్లాడేవారిని, నిన్ను మనసారా నీకోసం ఏడ్చేవారిని ఎప్పుడు కూడా నువ్వు వదులుకోవద్దు. వాళ్ళకి నువ్వు జన్మ జన్మలు రుణపడి ఉండు. గుర్తుంచుకో, అది నీకు కోటి జన్మల పుణ్యఫలాన్ని ఇస్తుంది. అంతేకాకుండా నువ్వు గుర్తుపెట్టుకోవటమే కాకుండా నిన్ను గుర్తుపెట్టుకొని ఉండేలా నువ్వు కూడా అనుసరించాలి. ఇతరులకు నువ్వు అన్నం పెట్టాలి, వారికి ఆకలి తీర్చాలి. ఇతరులు ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు వారిని నువ్వు ఆదుకోవాలి. నువ్వు నిన్ను కోరి నిన్ను నమ్మి ఎవరైనా అవసరం వచ్చి వాళ్ళ కష్టాన్ని చెప్పుకున్నప్పుడు నీ వంతు ఆరుదల మాటలు చేయి, నీ వంతు దుఃఖాన్ని వాళ్ళకి చేయి. వాళ్ళకి మంచి జరుగుతుందనే ఒక నమ్మకాన్ని బోధించు. మంచి మాటలు బోధించినప్పుడు అది కూడా ఒక పుణ్యమే తల్లి. అలాగే నువ్వు కూడా నీకు నచ్చిన వాళ్ళకి, నిన్ను నమ్మిన వాళ్ళ కోసం కన్నీరు కార్చు. వాళ్ళు బాధల్లో ఉండేటప్పుడు ఆదుకో. వాళ్ళు నీకు రుణపడి ఉండేలా వాళ్ళ మనసులో ఒక మంచి అభిప్రాయాన్ని చోటు చేసుకో. నీకు అని ఒక 4 రూపాయలు ఉండటమే కాదు, నీకు నలుగురు జనం అని ఉండటం నీ జీవిత లక్ష్యం అవుతుంది, నీ జీవిత సారాంశం అవుతుంది, నీ జీవితానికి అదొక ఆనందం అవుతుంది. కాబట్టి ఈ విషయాలన్నీ గుర్తుంచుకోమా. జీవితంలో నువ్వు బాగా ఎదగాలంటే ఒక్కటే సంపాదన మాత్రమే కాదు అని గుర్తుపెట్టుకో. అది నీ చుట్టుపక్కల వాళ్ళు, అలాగే పరిస్థితులు, ధర్మం, న్యాయం, నిజాయితీ ఇవన్నీ కలిపితేనే జీవితం. అవన్నీ ఉన్నప్పుడే నీది సంపూర్ణ జీవితం అవుతుంది. నీకిచ్చిన మానవ జన్మకి నువ్వు రుణం తీర్చుకున్న వానివవుతావు. కాబట్టి ఈ విషయాలు గుర్తుంచుకో. భగవంతుడు నీకు మానవ జన్మ ఇచ్చారంటే నువ్వు పుణ్యాత్మునివి అనే అర్థమే కదా. కాబట్టి ఆ పుణ్యాన్ని పోగొట్టుకోకుండా మరుజన్మకి నీ పిల్లలకి, నీ సంతతికి అందరికీ ఉపయోగపడేలా మంచి పనులే చేస్తుండు. ఈ సాయి చెప్పినట్లు శ్రద్ధగా ఈ మనసులోని మాటలన్నీ నీ మనసులో నిలుపుకున్నప్పుడు తప్పకుండా నీకు మంచి పేరుతో పాటు మంచి జీవితం కూడా ఉంటుంది. భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ముఖ్యంగా నువ్వు ఆరాధించే ఈ సాయి అనుగ్రహం నీకుంటుంది. ఎల్లప్పుడూ నీతోనే ఉండి నేను రక్షించుకుంటూ ఉంటాను. నీతో ఎల్లప్పుడూ ఈ సాయి ఉన్నప్పుడు నీకు దిగులెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.